హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. అందరు ఎలా ఉన్నారు? ఎండాకాలం ఎంతో చలవ చేసే పెసరపప్పు చారు తయారీ విధానం చెప్తాను. ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలండి. తర్వాత కుక్కర్లోకి పప్పు తీసుకొని పప్పు శుభ్రంగా కడిగి అందులో చిటికెడు పసుపు వేసి నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. 4 విజిల్లు ఇచ్చుకోవాలి. విజిల్ పోయిన తర్వాత పప్పును మెల్లగా మెదుపుకోవాలి. పప్పు గుత్తితోటి మెత్తగా చేసుకోవాలి. చేసుకున్న దానిలోకి మనము ముందుగానే నానబెట్టుకున్న చింతపండును పిసికి కొంచెము చారు చింతపండు పులుసు అందులో పోసేసుకోవాలి. మనకు సరిపడా పులుసు పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత అందులోకి మనకు కూరగాయలు వెజిటేబుల్స్ ఏమన్నా వేసుకోవాలని అనుకుంటే వేసుకోవచ్చండి. నేను సొరకాయ, టమాటా, ఉల్లిపాయ ఒకటి వేసి, బెండకాయలు 2 బెండకాయలు వేసానండి. వేసి కరివేపాకు, అది కారము, ఉప్పు, జీలకర్ర పొడి, మెంతుల పౌడర్ వేసి పప్పుచారును మరిగించానండి. పెసరపప్పు తింటే గ్యాస్ వస్తుంది అని అంటారు, కానీ చాలా తేలిగ్గా అరిగే పప్పులలో పెసరపప్పు ముందంజలో ఉంటుందండి. పెసరపప్పు చాలా తేలిగ్గా అరుగుతుంది. అందువల్ల అది కూరగాయ ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత వాటిని మరగనివ్వాలి. పప్పుచారు మరిగిన క్లిప్ పోయిందండి, అందుకే డైరెక్ట్ చూపిస్తున్నా. అందులో కొత్తిమీర వేసుకొని బంద్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక చిన్న ముకుడు పెట్టుకొని అందులో నూనె పోసేసి, నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి వేగనివ్వాలి. వేగనిచ్చేటప్పుడు మళ్ళీ అందులో ఎండుమిరపకాయలు వేయాలి. వేగనిచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ వేసి పోపును బాగా వేగనివ్వాలన్నమాట. వేగనిచ్చిన తర్వాత ఈ పోపును తీసి మనము ముందుగానే పక్కన పెట్టుకున్న పప్పుచారులో వేసుకోవాలన్నట్టు. అన్నీ బాగా రెడ్గా వేగేదాకా వేగనిచ్చుకోవాలి. నా పప్పుచారు విధానం ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పెసరపప్పు చారు చాలా ఈజీగా డైజెషన్ అవుద్దండి, గ్యాస్ ఫామ్ అవ్వదు. ఒకసారి ట్రై చేయండి. ఎండాకాలంలో ఎంతో చలవ చేస్తుందండి. నేను నిజం చెప్తున్నాను, చాలా చలవ చేసే వస్తువులలో ఇదొకటి. అందువల్ల ఎండాకాలంలో పెసరపప్పు చారు ఎక్కువగా చేసుకుంటామండి. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఏమన్నా తప్పు ఇంకా ఏమన్నా యాడ్ చేయాలా అనేది కూడా కామెంట్ చేయండి. Okay, bye friends.